అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 1 లక్ష అప్పున్నా, 2 లక్షల అప్పున్నా, 3 లక్షల అప్పున్నా, ఎంత అప్పున్నా సరే అంత డబ్బు కావాలనే ఒక మంచి పవర్ఫుల్ ఒక స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మనం చెప్పుకున్నప్పుడు మన అప్పు అని ఎంతదైనా సరే తప్పకుండా తీరిపోయే ఒక యోగం అనేది కలుగుతుందండి. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఎలా ఎప్పుడు చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. నార్మల్గా మనం మన ఛానల్లో చాలా వరకు డబ్బుకు సంబంధించి స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. వీటిలో భాగంగానే ఈరోజు ఒక పవర్ఫుల్ అయిన స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. దీంతో పాటుగా ఒక ఏంజల్ నెంబర్. మనకు మామూలుగా ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా పవర్ఫుల్గా అనేది వర్కౌట్ అవుతాయండి. ఎందువల్లంటే మనం ఇండియాలో ఎలాగైతే మనం ఈ యొక్క మంత్రాలు, పూజలు, వ్రతాలు ఎలా అయితే నమ్ముతామో ఇంగ్లీష్ వాళ్ళు కూడా అలాగే ఈ స్విచ్ వర్డ్స్, మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ చక్కగా నమ్ముతారనమాట. వాటిలో భాగంగానే వాళ్ళు ఉపయోగించే ఒక సూపర్ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ స్విచ్ వర్డ్, ఈ ఏంజల్ నెంబర్ కలిపి మీరు ఉపయోగించుకున్నప్పుడు తప్పకుండా మీకున్న అప్పులు తీరిపోయే ఒక యోగం అనేది కలుగుతుంది. మీరు 1 లక్ష రూపాయలు అడిగితే ఆ 1,00,000 రూపాయలు ఇచ్చే ఒక యోగం అనేది కలుగుతుంది. ఒక 10 లక్షలు కావాలి మీకు మీ అవసరాలకి. ఆ 10 లక్షల కోసం మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్, ఏంజల్ నెంబర్ చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు ఆ 10 లక్షలు అనేది వచ్చే ఒక దారి అనేది దొరుకుతుంది, ఆ అదృష్టం అనేది దొరుకుతుంది అనమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చండి, ఏ మతం వాళ్ళైనా కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు. అంటే పీరియడ్స్ టైంలో చేసుకోవచ్చా, నాన్ వెజ్ తిని ఈ యొక్క స్విచ్ వర్డ్ని చెప్పుకోవచ్చా, ఏంజల్ నెంబర్ రాసుకోవచ్చా, అంటు ముట్టు తీటు మరి ఏ ఇతర ఒక ఫార్మాలిటీస్ ఉన్నాయంటే అవి ఏమీ లేదండి. ఎప్పుడు వీలుంటే అప్పుడు అనేది ఈ యొక్క మెథడ్ని మీరు ఫాలో చేసినప్పుడు తప్పకుండా మీకు డబ్బు అనేది విపరీతంగా చేరుతుంది. మీరు ఎంత డబ్బు అయితే కోరుకుంటారో విశ్వం అంత డబ్బు మీకు చేర్చిచ్చే ఒక లక్ష్యం అనేది కలుగుతుందన్నమాట. మామూలుగా మనం కష్టపడుతూ ఉంటాం, కానీ డబ్బు అనేది రాకపోతూ ఉంటుంది. మన కష్టానికి తగ్గ ఫలితము వచ్చి అది మనం వినియోగించుకునే ఒక యోగం కూడా కావాలి, నిజమే కదా. ఎందువల్లంటే మనకు డబ్బు వచ్చి ఏదో ఒక అనవసరమైన ఖర్చులు కరెక్ట్గా వచ్చినప్పుడు ఆ డబ్బు చేతిలో నిలవదు. కరెక్ట్గా మనకు ఒక ఆదాయం వచ్చింది, డబ్బులు వచ్చాయి అని సంతోషపడే లోపలే ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తుంది, టక్కన ఆ డబ్బులు ఖాళీ అయిపోతాయి హాస్పిటల్కి. అదేవిధంగా వేరే ఒక వృధా ఖర్చు అనేది వస్తుంది. వృధా ఖర్చు అంటే అనుకోని ఖర్చులు అనేది వచ్చేస్తాయి, పెట్టాల్సి వస్తుంది. కానీ ఉన్నాయి పెట్టేద్దామని ఖర్చు పెట్టేస్తాం, కానీ డబ్బులు చేతిలో నిలవు, వస్తున్నాయి పోతున్నాయి. అంతేకాని మేమేదో పట్టుమని ఒక 10 రూపాయలు చేర్చి పెట్టలేకపోతున్నాం, ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలన్నా, ఒక గ్రాము బంగారు కొనాలన్నా కూడా మా వల్ల కావటం లేదు అనే ఒక చాలామంది కూడా ఉన్నారండి. అలాంటి వారి కోసమే ఈ స్విచ్ బోర్డు. మనం సంపాదించేది మనకు నిలవాలన్నా కూడా ఒక లక్ అనేది కావాలి కదా. సో ఇక మనం చెప్పుకోవాల్సిన ఈ స్విచ్ వర్డ్ అనేది స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ష్రగ్ పిరియోసా, ష్రగ్ పిరియోసా, ష్రగ్ పిరియోసా. దీంతో పాటుగా 1176 అనే ఒక నంబర్ మనం రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ ష్రగ్ పిరియోసా అనే ఒక స్విచ్ వర్డ్ అనేది మీరు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చండి. ఒక 9 సార్లు చెప్పుకోవాలి, 10 సార్లు చెప్పుకోవాలి అనేది లేదు. మీకు ఎప్పుడు టైం ఉంటే కూడా అప్పుడు అనుకుంటూ ఉండండి. మీరు ఏ పని చేస్తున్నా కూడా అనుకోవచ్చు. ఒకవేళ మీరు వాకింగ్ చేస్తున్నారు, వాక్ చేస్తూ కూడా ఖాళీ టైంలో ఖాళీ టైం లెక్కే కదా, ఆ టైంలో కూడా మీరు ష్రగ్ పిరియోసా అని చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ 1176 అనే ఒక మనీని తెచ్చిపెట్టే ఒక ఏంజల్ నెంబర్ అనేది మీ యొక్క అరచేతిలో మీ శుక్రస్థానం అంటే బ్రొటనవేళ్ళ కింద స్థానంలో మీరు రాసుకున్నప్పుడు ఏదో ఒక టైంలో, అది ఉదయమా, మధ్యాహ్నమా, సాయంత్రమా, రాత్ర, ఏదో ఒక టైంలో ఒక అరగంట అయినా సరే మీ చేతిలో ఉండేలా చూసుకోండి. ఈ 1176 అనే నంబరు కనీసం 3 రోజులు వరుసగా అనేది రాసుకోవటానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఈ ష్రగ్ పిరియోసా అనే ఒక స్విచ్ వర్డ్ అనేది మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోండి. నిజంగా డబ్బు పరంగా మీకు మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఏదైనా సరే ఇట్లాంటివి ఈ స్విచ్ వర్డ్ అనేటివి మనం చెప్పుకుంటూ ఉండేటప్పుడు మనకు విశ్వం బాగా కనెక్ట్ అవుతుందన్నమాట. కాబట్టి మనం ఏదైతే అడుగుతామో ఈ స్విచ్ బోర్డ్స్ అవి మనకు ఇచ్చేందుకు ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటాయి. మనం చేసే పనిలో మనకు లక్ అనేది ఫేవర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చెప్పుకోండి. ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి చెప్పుకోవటానికి కూడా చాలా సులభతరం. ఈ యొక్క 1176 అనే పవర్ఫుల్ అయిన ఒక నంబర్ అనేది మీ చేతిలో అనేది వరుసగా 3 రోజుల పాటు రాసుకునేలా చూడండి. ఏదో ఒక టైంలో ఒక అరగంట అనేది ఉంటే సరిపోతుంది. తర్వాత తుడిపోయినా కూడా పర్వాలేదు. అది ఉదయమా, సాయంత్రమా, మధ్యాహ్నమా, రాత్రి అనేది మీ ఇష్టం. ఎప్పుడైనా సరే ఈ చేతిలో ఒక 3 రోజులు వరుసగా రోజు కూడా రాసుకుంటే నో ప్రాబ్లం అండి. అంటే ఒక 3 రోజులు మేము ప్రయత్నించామని చెప్పుకోవటానికి కూడా బాగుంటుంది కదా. అదేవిధంగా ఈ స్విచ్ బోర్డ్ని మీరు అనేక సార్లు అనేది కూడా చెప్పుకోవచ్చు. ఒక 9 సార్లు చెప్పుకున్నాం, 11 సార్లు చెప్పుకున్నాం అనేది లేకుండా ఎన్నిసార్లు అయినా కూడా చెప్పుకోవచ్చు. ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీరు 1 లక్ష అడిగితే 10 లక్షలు ఇచ్చే ఒక స్విచ్ బోర్డ్ అండి. ఎవరు కూడా వదులుకోవద్దు. ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీకు మంచి లక్ అనేది కలుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహిమాత.